సంస్కృత సుభాషితం అనువాద పద్యం నూట నలభై తొమ్మిది. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: నోదన్వార్ధీ తామేతి సదాంబోభిః ప్రపోర్యతే ఆత్మాతు పాత్రానాం నేయః పాత్రామాయాంతి సంపదః. భావం: సముద్రం ఎప్పటికీ ఏమీ అడగదు. అయినా కూడా ఎప్పుడూ నీటితో నిండి ఉంటుంది. అలాగే మనం కూడా మన యోగ్యత పెంచుకోవాలి. సంపద అనేది యోగ్యత ఉన్న చోట మాత్రమే ఉంటుంది. అడగనే అడగదేమియు కడలి ఎప్పుడు అయిన ఎప్పుడది నీటితో అలరుచుండు. మనము మన యోగ్యతను పెంచుకొనగవలయు ఉండు సంపద యోగ్యత ఉన్న చోట.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.